Welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో upma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం upma చేసుకోవడానికి. అలాగే ఆయిల్ వేసుకున్నాం, మనకు తగినంత వేసుకోవాలి ఆయిల్. ఓకేనా? ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకున్నాం కొన్ని కొన్ని ఆవాలు వేసుకొని ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సాల్ట్ కొంచెం, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. కలుపుకున్నాక వేగనిద్దాం కొంచెంసేపు. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్న upma రవ్వ నేను రెండు గ్లాసులు తీసుకుంటే ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. బాగా ఇలా సన్నగా కోసుకొని టమాటాలు వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మగ్గల్లా మెత్తగా వేగిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం. ఓకే, ఐదు గ్లాసులు వేసుకున్నాం. రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నా కదా, ఐదు గ్లాసులు నీళ్ళు, ఐదు. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం. అలాగే ఉప్పు వేసుకున్నాం, కొంచెం రాళ్ళుప్పు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకున్నాం. కలుపుకున్నాక తెల్లనిద్దాం. చూడండి తెరులుతుంది. ఇలా తెరిలినప్పుడు మనము upma రవ్వ వేసుకోవాలి. upma రవ్వ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్నాక ఉడకనిద్దాము. మా ఇంట్లో ఉప్మాలేకి ఈరోజు టమోటాల రసం చేసినాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. రసం చేసి upma చేసి చాలా బాగుంటుంది. చూడండి ఇలా బాగా ఉడకనిచ్చుకోవాలి, మెత్తగా అయిపోవాలి upma. అందుకే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అయితే వేసుకోకూడదు. ఒక గ్లాసు రవ్వ అయితే రెండున్నర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. బాగా మెత్తగా ఉడకాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది, కొత్త కొత్తలాడుతుంది upma.
మా ఉప్మా చూడండి ఎలా ఉందో, వేడి వేడి ఉప్మా. మీ ఇంట్లో ఎంత జనానికి ఉప్మా ఉప్మా అంటే ఇష్టం చెప్పండి? మా ఇంట్లో అందరికీ ఇష్టమే ఉప్మా అంటే. ఉప్మాను ఊరగాయ, మామిడికాయ ఊరగాయ వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే చట్నీ వేసుకున్నా బాగుంటుంది. చూడండి మా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ఓకేనా? Please like and subscribe. Bye friends, see you.